ఖాకీల క్రూరత్వం, దళిత మహిళపై థర్డ్ డిగ్రీ. షాద్ నగర్లో పోలీస్ స్టేషన్లో ఘటన. విచక్షణారహితంగా కొట్టినటువంటి పోలీసులు. చీర విప్పి నిక్కర్ తొడిగి మరీ కర్రలతో కొట్టిన వైనం. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామ్రెడ్డితో పాటు నలుగురు పోలీసుల వీరంగం. దెబ్బలకు తాళలేక దాహం వేస్తే నీళ్లు తాగించి మరీ కోటింగ్. బూటుకాళ్లతో తొక్కి బెల్టులతో చితకబాదిన పోలీసులు. నేరం ఒప్పుకోవాలంటూ కన్నతల్లి ముందే కుమారుడికి చిత్రహింసలు. బంగారం దొంగతనం ఆరోపణలతో అనుమానితులపై పోలీసుల జులుం. విచారణకు ఆదేశించినటువంటి సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి. సిపి కార్యాలయానికి రామరెడ్డి అటాచ్ అట. ఒక్కసారి చూడండి, ఖాకీల క్రూరత్వం, దళిత మహిళపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ కనపడుతున్నది ఇక్కడ. ఇదే కదండి ఫ్రెండ్లీ పోలీసింగ్. థర్డ్ డిగ్రీ ప్రయోగించి కన్న కొడుకు ముందే తల్లిని ఇష్టం వచ్చినట్టు కొడతా ఉందట. కన్న తల్లిని ఇష్టం వచ్చినట్టు కొట్టి చేయనటువంటి నేరాన్ని ఒప్పుకోవాలా, నేరాన్ని ఒప్పుకోవాలా, మీరే దొంగతనం చేసినట్టు ఒప్పుకోవాలని చెప్పేసేసి మరి పోలీసులు విచక్షణ రహితంగా ఇష్టం వచ్చినట్టు కొట్టిర్రు. చూసినరా ఎంత దారుణమైన పరిస్థితో. దెబ్బలకి తాళలేక దాహం వేస్తే నీళ్లు తాగించి మరీ కొట్టిరట. బూటుకాళ్లతో తొక్కి బెల్ట్తో చితకబాదిరు. చీర విప్పి నిక్కర్ తొడిగి మరీ కర్రలతో కొట్టినటువంటి వైనం చూడండి. అఘాయిత్యాలు, పోలీసుల చేష్టలు ఎట్లున్నాయండి. దళితులైతే చేసేస్తారా? దళితులైతే దొంగతనాలు చేసేస్తారా అండి? వాళ్ళకు కూడా కొంత ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఉంటుంది కదా. చేయనటువంటి తప్పును ఎట్లా ఒప్పుకుంటారు వాళ్ళు? ఒప్పుకోమని చెప్పేసి చితకబాది. ఇవాళ హాస్పిటల్ ఉన్నది మహిళ, కొడుకు ముందు కొడతా ఉంటే ఏమైనా ఉన్నదా? మరి ఎందుకు ఇట్లా చేస్తా ఉన్నారు? చట్టాన్ని ఎందుకు మీ చేతుల్లో తీసుకుంటా ఉన్నారు? ఎందుకు థర్డ్ డిగ్రీలు ఇష్ట అవసరం లేని దానికి ఎందుకు థర్డ్ డిగ్రీలు చేస్తా ఉన్నారు? విపరీతమైనటువంటి పరిస్థితిగా ఇక్కడ కనపడతా ఉన్నది. కాకీల క్రౌర్యం మరోసారి బయటపడింది. బంగారం దొంగతనం ఆరోపణలతో దళిత మహిళను అదుపులోకి తీసుకున్న పోలీసులు చిత్రహింసలకు గురి చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఏకంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించడం సంచలనంగా మారింది. నిజం చెప్పాలంటూ కన్న కొడుకు ముందే ఆమెను చిత్రవదకు గురి చేశారు. పోలీసుల దెబ్బకు స్పృహ తప్పి పడిపోగా ఫిర్యాదుదారుడితో బాధితురాలి తలకు కాళ్లకు జెండుమాం రాయించి వాళ్ళ కారులోనే బాధితులను అర్ధరాత్రి ఇంటికి హుటాహుటిన తరలించారు. ప్రస్తుతం ఆ మహిళ తీవ్ర అస్వస్థతతోటి ఇంట్లో వేదన అనుభవిస్తా ఉన్నదట. ఇగో ఈ పోలీస్ అధికారేనండి. ఈ పోలీస్ దేనికోసం సార్ మరి పోలీస్ అన్నల్ని మేము అడుగుతా ఉన్నాం, దేనికోసం అండి ఇవన్నీ? ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఇదేనా? చట్టాన్ని ఎందుకు మీ చేతిలోకి తీసుకుంటా ఉన్నారు? ఎంత మేరకు చేయాలో అంత మేరకు మీరు చేయండి, విచారణ చేయండి, అంతేగాని ఈ రకంగా కొట్టే పరిస్థితి ఎక్కడుందని అడుగుతా ఉన్నాం. అంటే చిన్న కులం అయితే, పేదోళ్ళు అయితే ఏది పడితే వాళ్ళు చేస్తారా? అప్పు అప్పులు చేస్తారా? అంటే అప్పు వాళ్ళు అప్పులు చేసుకుంటారు, లేకపోతే ఇక వాళ్ళే ఎట్లా పడితే అట్లా బతుకుతారు, వాళ్ళే దొంగతనాలు చేస్తారు అనేది ఆరోపణ ఉందా?
చేయాలా మీరు చెప్పాలా, నిజం చెప్పాలనుకుంటే కూడా ఇష్టం వచ్చినట్టు కొట్టిర్రట. బాధితురాలి కథనం ప్రకారం సైబరాబాద్ పరిధిలోని షాద్ నగర్ పట్టణం అంబేద్కర్ కాలనీకి చెందిన సునీత భీమయ్య దంపతులకు జూలై ఇరవై నాలుగున దొంగతనం ఆరోపణలపై పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పక్కింట్లో నివాసం ఉంటున్న నాగేంద్ర అనే వ్యక్తి ఫిర్యాదుపై డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామరెడ్డి, ఇతర పోలీస్ సిబ్బంది రఫీ, మోహన్ లాల్, కరుణాకర్, అహిల సహా మొత్తం ఐదుగురు సునీత భీమయ్య దంపతులను అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలో భర్త భీమయ్యను వదిలేసిన పోలీసులు తొమ్మిదో తరగతి చదువుతున్నటువంటి పదమూడేళ్ల జగదీష్ను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం తమదైన శైలిలో ఇంట్రాగేషన్ మొదలుపెట్టిర్రు. ఇష్టం వచ్చినట్టు కొట్టిండ్రు. అదేనా ఇంట ఇంట్రాగేషన్ అదేనా అండి? ఇక ఏడ చచ్చిపోద్దని చెప్పేసి అర్ధరాత్రి అర్ధరాత్రి ఇంటికి పంపించేసిర్రట. ఇది తగునా పోలీసు అన్నలకి, ఇది తగునా అని అడుగుతా ఉన్నాం. కంప్లైంట్ వస్తే విచారణ చేయండి, అంతేగాని ఈ రకంగా కొట్టి మీ డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు తెస్తా ఉన్నారు. రోజు రోజుకి ఎక్కువైపోతా ఉన్నాయి ఇవి. ప్రజలకి ఫ్రెండ్లీ పోలీసింగ్ అదో అలవాటు చేయండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తా ఉంటే ఇగో ఈ రకమైన పరిస్థితి ఉన్నది. ముఖ్యమంత్రి గారు అమెరికాలో ఉన్నాడు. అమెరికాలో ఉండి ఈ విషయం ఆడిదాకా పోయింది, ముఖ్యమంత్రి గారి దగ్గర పోయింది. ముఖ్యమంత్రి దగ్గరికి పోతే వెంటనే సీరియస్ యాక్షన్ తీసుకోవాలి, అదే అట్లా కొడుతుర్రు ఏందా, ఏం జరిగింది అసలు ఆడ అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు సీరియస్ అయ్యిండు, యాక్షన్ తీసుకోమని చెప్పి చెప్పిండు. ఇది కరెక్ట్ కాదని చెప్తా ఉన్నాం. ఏ ఎంతవరకు చేయాలో, ఏ మేర వరకు విచారణ చేయాలో అంతవరకు చేయండి. తర్వాత కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అవి తేల్చుకుంటాయి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు కొట్టే, చితక బాదడం, బట్టలు మార్పియడం, బూట్లతో కొట్టే హక్కు లేదు కదండి. దయచేసి ఇవన్నీ బంద్ చేయాల్సిన అవసరం అయితే ఉన్నది, బంద్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎంత మేరకు మేర వరకు చేయాలో అంత మేరకు మీరు చేసుకుంటూ ముందుకు పోవాలి తప్ప చట్టాన్ని మీ చేతిలో తీసుకోవడానికి లేనే లేదు.